సంపద సృష్టి, ఇది వెరీ ఇంపార్టెంట్. సంపద సృష్టి అని అంటే రాష్ట్రానికి ఉన్న ఆదాయాలను ఇంకా అదనపు ఆదాయం రాష్ట్రానికి వచ్చే విధంగా ప్రభుత్వం ఏదైనా కార్యక్రమాలు చేయగలిగితే దానిని సంపద సృష్టి అని అంటారు. అందులో భాగంగానే ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ చూడని విధంగా గవర్నమెంట్ రంగంలో మూడు కొత్త పోర్టులు, సీ పోర్ట్స్, దాదాపుగా పన్నెండు వేల కోట్ల రూపాయల పైచిలుకు నిర్మాణం వేగంగా కూడా సాగింది. దాదాపుగా ఒక పోర్టు అయితే అరవై ఐదు పర్సెంట్, మరో పోర్టు దాదాపుగా ముప్పై నలభై పర్సెంట్, ఇంకొక పోర్టు దాదాపుగా ముప్పై నలభై ముప్పై ఇరవై ఐదు ముప్పై పర్సెంట్ పూర్తి కూడా అయిపోయింది అప్పటికి. ఈరోజు ఆ పోర్టులు కన్నా పూర్తవుతే, ఈరోజు ఒక శ్రీశైలం కట్టాలని అంటే అప్పట్లో తొమ్మిది వందల కోట్లు ఆరు వందల కోట్లు అయి ఉండొచ్చు. ఈరోజు అదే శ్రీశైలం కట్టాలంటే యాభై వేల కోట్లు తక్కువ కాదు. That is the value of assets. ఈ పోర్టులన్నీ రేపు పొద్దున లక్షల కోట్లకు వాల్యూస్ అవుతాయి. పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు, ఐదు మెడికల్ కాలేజీలు మా హయాంలోనే పూర్తయ్యాయి. మరో మూడు మెడికల్ కాలేజీలు సీట్లు.